Welcome to Latha special. ఈరోజు ఒక ఆంధ్ర స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. కలగలుపు కూరలకి ఆంధ్ర స్పెషల్ అన్నమాట. ఈరోజు నేను ఎండు రొయ్యలు బెండకాయ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి డీక్షా వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత తల, తోక, కాళ్ళు అన్నీ తీసేసి క్లీన్ చేసిన ఎండు రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు పండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఒకసారి గరిటతో బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా నేను జీలకర్ర, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. అందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తాను, కానీ ఈరోజు పచ్చిమిర్చి వేయలేదు. జీలకర్ర, అల్లం, వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ, టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ బెండకాయ టమాటా కొంచెం మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ రెసిపీలో మనకి ఒక చిన్న చిట్కా ఉందండి. అదేంటంటే మనకి బెండకాయ జిగురుగా ఉంటుంది కదా, కర్రీ చేసుకునేటప్పుడు ఆ జిగురు పోవడానికి మనం ఒక ఇంగ్రీడియంట్ వేస్తాము. అదేంటో చూసేద్దాం. కొద్దిగా బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవాలి. నేను ఇప్పుడు బ్రౌన్ షుగర్ వేస్తున్నాను, కొద్దిగా అర స్పూన్ సరిపోతుంది. అలాగే ధనియాల పొడి వేసాను, ఇంకా సాంబార్ పౌడర్ కూడా వేసాను. గ్రేవీకి యూజ్ అవుతుంది అన్నమాట సాంబార్ పౌడర్. ఫ్రై చేసుకున్న బెండకాయ కర్రీ చేసుకున్న కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటే ఆ జిగురు అనేది పోతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తుపెట్టుకోండి, జిగురుగా కంటే మనకి ఇలా తింటే బాగుంటుంది కదా. సేమ్ చిట్కా చామదుంపల కర్రీకి కూడా యూజ్ అవుతుందండి. మనం ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత వాటర్ పోసుకుని చక్కగా ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా మరుగుతుందో. హై ఫ్లేమ్లోనే ఇలాగ కొంతసేపు మరిగించి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి అలా నెమ్మదిగా ఉడకనివ్వాలన్నమాట. ఇందులో టమాటా వేసాం కాబట్టి నేను చింతపండు రసం కానీ ఏమీ వేయలేదు. ఒకవేళ టమాటా వేసుకోకపోతే చింతపండు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అయ్యో సడన్గా కరెంటు పోయిందండి, బ్రైట్గా చూపించలేకపోతున్నాను, సారీ. ఎక్కువ నేను మార్నింగ్ టైమ్సే వీడియో చేస్తాను, కానీ ఇది నైట్ టైం చేశాను, అందుకని కరెంటు పోయింది. మరెన్నో వీడియోల కోసం ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.